Khammam జిల్లాలో రెండు రోజులుగా ఆగకుండా కురుస్తున్న వర్షాలు జిల్లాను అతలాకుతలం చేస్తున్నాయి. భారీ వర్షాల ధాటికి Paleru Reservoir కట్ట కోతకు గురవుతోంది. విస్తారంగా కురుస్తున్న వర్షాలతో పాలేరు జలాశయానికి వరద నీరు పోటెత్తుతోంది. భారీగా వరద నీరు వచ్చి చేరుతూ ఉండటంతో Paleru Reservoir నీటి మట్టం ప్రమాదకర స్థాయికి చేరుకుంది. కా Paleru Reservoir అలుగు పారుతూ ఉధృతంగా ప్రవహిస్తోంది. Khammam సూర్యాపేట రహదారిపై అడుగుల్లోతు నీరు ప్రవహిస్తూ ఉండటంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. పరిసర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్న అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.
టౌన్ ప్రాంతంలో చూస్తే ముఖ్యంగా నిన్న రాత్రి ఒక నూట నలభై దాకా మనకి వర్షం రికార్డ్ అయింది, నూట నలభై ఎంఎం. సో అట్లానే పాల్వంచ ప్రాంతంలో కూడా ఎనంబైలు వెదర్ స్టేషన్ ఏదైతే ఉందో అక్కడ కూడా హండ్రెడ్ ఎంఎం కంటే ఎక్కువ వర్షం పడింది. సో నిన్న సాయంత్రం నుంచి అందరికీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం దట్ దయచేసి అనవసరంగా ఎక్కడ బయట పోవద్దు. తర్వాత అధికారులు కూడా అప్రమత్తంగా ఉన్నారు. మన local police and revenue team, అదేవిధంగా గ్రామ పంచాయతీ అండ్ మున్సిపాలిటీ రాత్రి మూడు గంటల నుంచి యాక్టివ్గా పనిచేస్తున్నారు ఫీల్డ్లో. సో ప్రెగ్నెంట్ మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సేఫ్గా అక్కడ నుంచి తరలించడం జరిగింది. ఇప్పుడు ఒక నూట ముప్పై పిల్లలు అక్కడ ఆశ్రమ్ స్కూల్లో, రెసిడెన్షియల్ స్కూల్లో ఉన్నారు. వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అరేంజ్మెంట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ ఎక్కడైనా మీ ఇంట్లో బియ్యం తడిసిపోయింది లేదా వాళ్ళు వంట చేసే అది పరిస్థితుల్లో లేరు, వాళ్ళ కోసం ఫుడ్ అరేంజ్మెంట్ మనం ప్రొవైడ్ చేస్తున్నాం.
Khammam జిల్లాలో రెండు రోజులుగా ఆగకుండా కురుస్తున్న వర్షాలు జిల్లాను అతలాకుతలం చేస్తున్నాయి. భారీ వర్షాల ధాటికి Paleru Reservoir కట్ట కోతకు గురవుతోంది. ఇక ఖమ్మం జిల్లాలో రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు సంబంధించి అదేవిధంగా Paleru Reservoir ప్రస్తుత పరిస్థితికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఖమ్మం ప్రతినిధి నవీన్ అందిస్తారు. ఎస్ నవీన్,
పవన్ చూడొచ్చు, గత రెండు రోజుల కంచి కూడా ఖమ్మం జిల్లాలో అయితే వర్షాలు అతి అతిగా పడుతున్న పరిస్థితి కాపాడుతుంది. ఇప్పటికే జిల్లా మొత్తం కూడా అతలాకుతలం అవుతున్నాయి. అన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టుతో పాటు నదులు కూడా పూర్తిగా నిండుకుండలా మారినాయి. పూర్తి ప్రభావంతో కొనసాగుతున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే పూర్తిగా మనం చూసుకున్నట్టయితే ఆ ఇక్కడ Paleru Reservoir సంబంధించినటువంటి ఖమ్మం జిల్లాలో ఉన్న Paleru Reservoir పూర్తి స్థాయి నీటి మట్టం దాటి కూడా ప్రవహించడంతో కూడా కట్టకు మొత్తం కూడా కోతకు గురవుతున్నటువంటి ఆ దృశ్యాలు మనం ఎక్స్క్లూజివ్ గా inews లో చూడొచ్చు. అయితే పూర్తిగా కూడా కట్ట తెగే అవకాశం ఉందని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు. అంతేకాకుండా అధికారుల యంత్రాంగం కూడా అక్కడికి వెళ్ళిన పరిస్థితి మనం చూడొచ్చు. అయితే Paleru Reservoir కి సంబంధించి ఇప్పటికే భారీగా కూడా వరద నీరు రోడ్డు మీదకి రావడంతో కూడా సూర్యాపేటతో పాటు ఖమ్మం ప్రధాన రహదారిపై వరద ప్రవాహం కొనసాగుతున్న నేపథ్యంలో పూర్తిగా రాకపోకలైతే నిలిపేసినటువంటి పరిస్థితి అక్కడ మనం చూడొచ్చు. అయితే ఈ నేపథ్యంలో దానికి సంబంధించింది దాదాపుగా ఇరవై నాలుగు అడుగుల మేర కూడా ఆ నీటి ప్రభావం ఏదైతే ఉందో సామర్థ్యం ఉంది Paleru Reservoir, కానీ సామర్థ్యం దాటి కూడా Paleru Reservoir లో వరద చేరిందని చెప్పేసి కూడా ఇప్పటికే ఆ అధికారులు చెప్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే తాజాగా అందుతున్న అప్డేట్ ప్రకారం పాలేరు ఆ జలాశయానికి పూర్తి స్థాయి నీటి మట్టం ముప్పై మూడు అడుగులు ఆ కాగా అయితే దాదాపుగా నలభై ఇరవై ఆరు అడుగుల మేర నీటి మట్టం ఇప్పుడు నీటి నీరు చేరిందని చెప్పేసి కూడా అధికారులు వెల్లడించినట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే ఎక్కువ కూడా అంటే ఈ భారీ భారీగా కూడా ఈ రిజర్వాయర్ కి ఎగువ ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు డెబ్బై వేల క్యూసెక్ వరద నీరు చేరుతుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే పూర్తి స్థాయిలో కూడా ఈ వరద వల్ల పూర్తిగా Paleru Reservoir కింద ఉన్నటువంటి కొన్ని గ్రామాలకైతే పూర్తిగా కూడా జల దిగ్బంధంలో ఉన్నాయని చెప్పేసి కూడా అధికార యంత్రాంగం చెప్పారు. మొత్తం కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పిన పరిస్థితి కాబడుతుంది. అయితే ఆ పాలేరుకు సంబంధించి ఆ ఎమ్మెల్యే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా పూర్తి స్థాయిలో కూడా అందరినీ కూడా అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి దాదాపుగా Paleru Reservoir చుట్టూ ఉన్నటువంటి కొన్ని ఇళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖాళీ చేపించి పునరావాస కేంద్రాలకు అయితే తరలించారు. అయితే రిజర్వాయర్ నుంచి ఆ భారీగా కూడా వరద బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఇన్ఫ్లో ఎక్కువ ఉన్న నేపథ్యంలో రిజర్వాయర్ సామర్థ్యాన్ని మించి కూడా వరద అక్కడ చేరుతుందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే ఇరవై మూడు అడుగుల మేర అక్కడ సామర్థ్యం
అయితే నవీన్, రిజర్వాయర్ ఇప్పుడు పరిమితికి మించి పొంగి పొర్లుతున్న నేపథ్యంలో ఆయకట్టులో ఉన్న పంట పొలాల పరిస్థితి ఏంటి?
అంటే పంట పొలాలు మొత్తం కూడా జల దిగ్బంధంలో ఉన్నాయి. జల మొత్తం కూడా వరద పోటెత్తిన పరిస్థితి కాబట్టి ప్రస్తుతానికి పంట పొలాల గురించి ఎవరు ఆలోచించట్లేదు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఆ వర్షాలు అంటే రిజర్వాయర్ కింద కాకపోయినా మామూలుగా రెండు రోజుల కంచి పడుతున్న భారీ వర్షాలకే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ పంట పొలాలు మొత్తం కూడా జలమయమైన పరిస్థితి కాబట్టి. కానీ Paleru Reservoir కి సంబంధించి అక్కడ రైతులు భయపడుతున్నారు, అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కూడా భయపడుతున్న పరిస్థితి కాబట్టి. ఎందుకంటే వాళ్ళు కనివిని ఎరగని ఆ రీతిలో ఈ వరద చూస్తున్న పరిస్థితి కాబట్టి. ఎందుకంటే ఎక్కడైనా రిజర్వాయర్ సామర్థ్యాన్ని మించి ఉంటే ఏమంటే అడుగుల ద్వారా కనుక బయటికి నీళ్ళు వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే దాదాపు ఇది ముప్పై మూడు అడుగుల మేరనే దాని సామర్థ్యం ఉంది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి నీటి మట్టం ఇరవై ఆరు అడుగులు ఉండడంతో కూడా కట్ట ఏదైతుందో పాలేరుకు సంబంధించిన రిజర్వాయర్ కట్ట కూడా కోతకు గురవుతుంది. దాదాపుగా కట్ట మీదికి కూడా వరద వచ్చేవంటి ప్రభావం కూడా మనకు చూడొచ్చు. దగ్గరలోనంటే ఒక ఆరు అంగుళాలు ఏడు అంగుళాల తేడాతో కట్ట మొత్తం కూడా కోతకు గురవుతున్నట్టు పరిస్థితి కాబట్టి ఇదే ఇలా కొనసాగితే పూర్తిగా కట్ట దిగే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్పడంతో కూడా అందరూ కూడా అప్రమత్తం అయ్యారు. ఎందుకంటే కట్ట కింద ఉన్నటువంటి ఏదైతే Paleru Reservoir కింద ఉన్నటువంటి గ్రామాల ప్రజలను కూడా అప్రమత్తం చేసినట్టు పరిస్థితి కాబట్టి నిన్నే ఆ మంత్రి పొంగులేటి కూడా ఆ పాలేరు సంబంధించినటువంటి జిల్లా వ్యాప్తంగా కూడా పాలేరు కాన్స్టిట్యున్సీ తన సొంత కాన్స్టిట్యున్సీ కాబట్టి వాళ్ళందరూ కూడా ఎలర్ట్ చేసినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, భారీ వర్షాలు ఉన్నాయని చెప్పేసి ముందుగానే చెప్పారు. కానీ ఈ రీతిలో వరద వస్తుందని కూడా వాళ్ళు ఊహించలేదు. ఎందుకంటే Paleru Reservoir కి ఫస్ట్ టైం గా ఇంత వరద చూస్తున్నాం అని చెప్పేసి కూడా అక్కడ స్థానికులు చెప్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే మనం చూసుకుంటే దాదాపుగా ఆ అక్కడ ఉన్నటువంటి ఇరవై ఏడు కుటుంబాలను కూడా పునరావాస కేంద్రాలు తరలించారని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. నీటి Paleru Reservoir వద్ద పూర్తి స్థాయిలో కూడా ఆ అక్కడ ఉన్నటువంటి అధికార మొత్తం యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తమైంది. ఎక్కడ ఎట్టి పరిస్థితుల్లో అక్కడ నుంచి రాకపోకలు కూడా నిలిపివేసినట్టు పరిస్థితి పడుతుంది. అయితే మనం చూసుకున్నట్టయితే ఇన్ఫో డెబ్బై వేల క్యూసెక్లు ఉంటే అవుట్ ఫ్లో మాత్రం ముప్పై వేల క్యూసెక్లే అక్కడ కొనసాగుతున్నట్టు పరిస్థితి కాబట్టి వరద పూర్తి స్థాయిలో కూడా ఇంకా పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో, ఇన్ఫ్లో ఎక్కువ ఉన్న నేపథ్యంలో అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే వరద పూర్తి స్థాయిలో నిండిపోయి ఉంది, రిజర్వాయర్ నిండిపోయి సామర్థ్యాన్ని మించి కూడా ఉన్న నేపథ్యంలో కోతకు గురవుతున్నట్టు కట్టగా స్పష్టంగా చూడొచ్చు. ఆ కట్ట కనుక తెగితే మాత్రం భారీ ఎత్తున నష్టం జరిగే అవకాశం ఉంటుంది. పంట పొలాలతో పాటు కొన్ని గ్రామాలకు కూడా మొత్తం కూడా నీట మునిగే అవకాశం ఉన్న నేపథ్యంలో పూర్తిగా అధికార యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తం చేసినట్టు పరిస్థితి కనపడతా ఉంది. పవన్.